జనవరి ఆరవ తేదీన మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభను నిర్వహిస్తున్నట్లు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రతినిధులు తెలిపారు. ఆదివారం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుకు సంబంధించి గ్రామ స్థాయి నుంచి అవగాహన కల్పించేందుకు ఈ మహాసభను నిర్వహిస్తున్నామని, యూనివర్సిటీ ఇతర కళాశాల విద్యార్థులంతా ఈ మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అలాగే ఎంఆర్పి.
ఇక తెలంగాణ వ్యాప్తంగా సమావేశాలు ముగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేంద్రంలో ఈరోజు జనవరి ఆరో తారీఖున మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ నిర్వహించి ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతదేశంలో ఉన్న వర్గీకరణ కోరుకునే మాదిగ విద్యార్థులు మరియు ఉపకులాల విద్యార్థులు అన్ని విద్యా వర్గీకరణ కోరుకునే అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని మా మాదిగ విద్యార్థి సమాఖ్య నూతన నిర్మాణం చేసుకోవడానికి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విద్యార్థి కమిటీ ఆధ్వర్యంలో నాగార్జున యూనివర్సిటీ కేంద్రంగా సమావేశం నిర్వహించాలని కృష్ణమాదిగ గారు నిర్ణయించడం జరిగింది. అది ఇప్పుడు కాదు, గతంలోనే ఈ డేటు ఫిక్స్ చేయడం జరిగింది. మేము మా మహాజన సోషలిస్టు పార్టీ ఎంఆర్పిఎస్ అన్ని అనుబంధ సంఘాల ముఖ్య నాయకత్వం ఆధ్వర్యంలో నాగార్జున యూనివర్సిటీ వీసీ గారిని కూడా ఈ పర్మిషన్ కోసం మేము ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన మీకు ఇందాకే చెప్పినట్లు ఆయన యూనివర్సిటీ వీసీగా ఉన్న యూనివర్సిటీలోనే ఆయన నిర్ణయం తీసుకోలేకపోతున్నాడంటే ప్రభుత్వ పెద్దల్ని మీరు అడిగి దీంట్లో పర్మిషన్ తెచ్చుకోవాలంటే ఇదెక్కడి చోద్యమో మాకు అర్థం కావడం లేదు. ఇదే విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రంగా గతంలోనే ఒక జాతీయ సమావేశం కూడా జరిగింది. దానికి మా జాతీయ అధ్యక్షుడు మున్నంగి నారాజన్న గారు ఆంధ్ర యూనివర్సిటీ వీసీ గారితో పర్మిషన్ తీసుకొని ఇదే ఆంధ్ర యూనివర్సిటీలో సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా రాయలసీమ కేంద్రంగా తిరుపతి శ్రీ వెంకట శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కేంద్రంగా కూడా మేము ఒక జాతీయ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా అక్కడ యూనివర్సిటీ పెద్దలు వీసీ గారు, రిజిస్టర్ గారు వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తే మేము కూడా యూనివర్సిటీ కేంద్రంగా అక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీలో కూడా తిరుపతి కేంద్రంగా ఆ రోజు సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలో కూడా ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల జాతీయ సమావేశాలు నిర్వహించుకున్నాం.
ఇంకా ఈ యూనివర్సిటీలతోనే పాటుగా ఇప్పుడు ఎక్కడైతే వీసీ రాజశేఖర్ గారు సమావేశం వద్దంటున్నారో ఆ యూనివర్సిటీలో కూడా మా జాతీయ సమావేశం జరిగింది. అంటే ఆయన వీసీగా లేనప్పుడు ఆ సమావేశం జరిగింది, ఆయన ఇప్పుడు వీసీగా ఉన్నాడు, ఆ సమావేశాన్ని వద్దని చెప్తున్నాడు. దీంట్లో ఉన్న మర్మం ఏంటని చెప్పేసి మేము ఆయన చెప్పిన విధంగానే ప్రభుత్వ పెద్దలను కూడా కలవడం జరిగింది. ప్రభుత్వానికి దగ్గరగా ఉండే సజ్జల గారిని మూడు నాలుగు రోజులు మేము ఆయన ఆఫీస్కి వెళ్ళి తిరిగితే ఆయన దొరకలేదు. ఆయన ఓఎస్డి గారిని కూడా మేము కలిస్తే ఇది వీసీ గారు తీసుకునే నిర్ణయం, ఆయన పరిధిలో ఉండేది, మీరు మా దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి మేము చెప్తాం, మీరు సమావేశం పెట్టుకోండి వాళ్ళ ఓఎస్డి గారు కూడా చెప్పడం జరిగింది. సరే, సాంఘిక శాఖ మంత్రి కూడా ఉన్నాడు కదా, గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రి కదా, ఆయన ఆయనను కూడా కలిస్తే బాగుంటుందని చెప్పేసి మా నాయకత్వము కృష్ణమాదిగ గారి ఆలోచన విధానంతో మేరుగ నాగార్జున దగ్గరికి కానీ మేము వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కూడా ఏదైతే యూనివర్సిటీలో విద్యార్థుల కోసం మీరు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు పెట్టుకోవచ్చు, నేను కూడా మీకు సహకరిస్తాను, వీసీ గారికి చెప్తానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్ర రెడ్డి గారిని కూడా అమరావతి కేంద్రంగా వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కూడా మాకు ఏ యూనివర్సిటీలో కూడా ఇటువంటి అవాంతరాలు ఎదురుకాలేదు, అన్ని విద్యార్థి సంఘాలు వాళ్ళ వాళ్ళ సమావేశాలు ఎక్కడైనా జరుపుకోవచ్చు, అది వాళ్ళ స్వతంత్ర హక్కు అని చెప్పేసి ఆయన కూడా మీరు జరుపుకోండి అని మాకు సంతకం పెట్టి ఆ రోజు మా లెటర్ ప్యాడ్ మీద పర్మిషన్ కోసము వీసీ గారికి పంపడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్సీ ఏదైతే అరుణ్ కుమార్ గారు ఉన్నారో ఆయనను కూడా మేము కలవడం జరిగింది. ఇట్లా వీసీ గారు చెప్పిన ప్రభుత్వ పెద్దలందరినీ మేము కలిస్తే వాళ్ళందరూ సమావేశం పెట్టుకోమని చెప్పినా కానీ ఆయన వినకుండా ఏదైతే వర్గీకరణ వ్యతిరేకించే ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆయన కాబట్టే వర్గీకరణ కోరుకునే మాదిగ దండోరా సమావేశాన్ని ఆయన అవమానించే రీతిలో ఆయన తన కులానికి ఏదైతే వీసీగా వచ్చిన వెంటనే ఉన్నత పదవులు ఏదైతే కట్టబెట్టాడో అదే రీతిలో మాదిగలను ఇతర సామాజిక వర్గాలను నిర్దాక్షిణ్యంగా పదవుల నుంచి తొలగించి ఎంతో మంది ఉద్యోగస్తులను కూడా ఆయన బాధ పెట్టడం జరిగింది. అందరినీ, అన్ని విద్యార్థులను, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని అందరినీ కూడా సమాన దృష్టిలో చూడాల్సిన ఒక ఉన్నత పదవిలో, ప్రభుత్వ పదవిలో ఉండి కూడా ఒక పక్షానికే ఆయన మద్దతు పలకడం అనేది, ఒక పక్షానికి నిర్దాక్షిణ్యంగా మనసులో వేరే ఆలోచన పెట్టుకొని తొక్కిపడడం అనేది మేము మందకృష్ణ మాదిగ గారి తరపున దీన్ని దారుణంగా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.